ఇవాళ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో సంజన గారు రీతు అండ్ సోహెల్ పవన్ గేమ్ సారీ సోహెల్ సయ్యద్ సోహెల్ గేమ్ ఆడారు కదా అసలు సంజన ఏమన్నా స్ట్రాటేజీ సూపర్ ఆడింది అసలు తను బ్యాలెన్స్ చేయలేకపోయింది బట్ మైండ్ గ్రే మైండ్ గేమ్ సూపర్ ఆడింది ఆ నెంబర్స్ అన్ని సెట్ చేసింది కదా వన్ టూ హండ్రెడ్ సూపర్ ఫాస్ట్ క్విక్గా సెట్ చేసేసింది అసలు అండ్ రీతు కూడా బాగా ఆడింది సయ్యద్ సోహెల్ కావాలనో లేక నిజంగానేనా ఓడిపోయారు మొత్తానికి ఈ గేమ్లో సంజన అయితే సూపర్ ఆడింది అసలు తన స్ట్రాటజీకి హ్యాట్స్ ఆఫ్ తను బాగా బా బాగా ప్లే చేసింది ఫిజికల్గా కొంచెం తడబడిన కూడా మైండ్ గేమ్ ఆ నెంబర్ సెట్ చేసే విధానంలో ఫాస్ట్గా క్విక్గా మూవ్ చేసి అన్నీ కూడా వన్ టూ హండ్రెడ్ క్లియర్ కట్గా సెట్ చేసేసింది అసలు సూపర్ అనిపించింది సంజన గారు కంగ్రాచులేషన్స్ అండ్ ఫైనల్గా సిక్స్ మెంబర్స్ కళ్యాణ్ డిమాండ్ పవన్ రీతు సంజనా గారు ఇంకా ఇద్దరు ఎవరున్నారబ్బా దివ్య మొత్తానికి సిక్స్ మెంబర్స్ కంటెండర్స్గా సెలెక్ట్ అయ్యారు వీళ్ళకి మళ్ళీ కంటెండర్ కెప్టెన్సీ టాస్క్ అయితే ఉంటుంది చూడాలి వీళ్ళలో ఎవరు గెలుస్తారు ఈ సిక్స్ మెంబర్స్లో ఫైనల్ కెప్టెన్ ఎవరు అవుతారు అనేది వెయిట్ చేయాలి చూదు